ఆస్తి పన్ను అసాధారణ పెంపు ఉత్తర్వులను ప్రభుత్వం తక్షణమే ఉపసంహరించాలని సిపిఎం జిల్లా కార్యదర్శి బి పవన్ డిమాండ్ చేశారు. నగరంలోని మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం ఎదుట సిపిఎం ఆధ్వర్యంలో శుక్రవారం ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా బి పవన్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సంవత్సరం పూర్తయిందని, ఎన్నికల నేపథ్యంలో ఇచ్చిన హామీలు నేటికీ పూర్తి స్థాయిలో అమలుకు నోచుకోలేదని అన్నారు. మరోవైపు ప్రభుత్వం సంబరాలు చేయటం విడ్డూరంగా ఉందన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపాలిటీలు, కార్పొరేషన్ల వారీగా పన్నుల పెంపు లక్ష్యాలను నిర్దేశిస్తూ ఉత్తర్వులు విడుదల చేసిందని గుర్తు చేశారు. రాజమహేంద్రవరం మున్సిపల్ కార్పొరేషన్ అక్షరాల 17.50 కోట్ల రూపాయలు లక్ష్యాన్ని నిర్దేశించారని తెలిపారు. ఈ భారం ఇంటి యజమానులతో పాటు అద్దెదారులపైన పరోక్షంగా పెరుగుతుందని అన్నారు. ఇదే అమలైతే ఇంటి యజమానులు సైతం అద్దె చెల్లించినట్లే అన్నారు. విద్యుత్ ఛార్జీలను పెంచబోమంటూ అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తి భిన్నంగా వ్యవహరిస్తోందని అన్నారు. ప్రతిపక్ష నేతగా నారా లోకేష్ స్మార్ట్ మీటర్లను వ్యతిరేకించారని గుర్తు చేశారు. ముందుగా రీఛార్జ్ చేసి ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్ల ద్వారా టైమ్ ఆఫ్ డే విధానం అమలు చేసి మరింత విద్యుత్ ఛార్జీల భారం మోపుతారని వివరించారు. స్మార్ట్ మీటర్లు పెట్టడానికి వస్తే పగలగొట్టాలంటూ ప్రజలకు పిలుపునిచ్చారు. ఇప్పటికే జిల్లాలో వాణిజ్య సంస్థలతో పాటు తాజాగా గృహ వినియోగదారులకు సైతం స్మార్ట్ మీటర్లు ఏర్పాటుకు ప్రయత్నం చేశారని తెలిపారు. దీంతో ఒక్కసారిగా 50% నుంచి 100% ఛార్జీలు పెరగడంతో వ్యాపారులు గగ్గోలు పెడుతున్నారని అన్నారు. విద్యుత్ శాఖ అధికారులను సాంకేతిక లోపమంటూ మభ్యపెట్టడం సరైంది కాదన్నారు. స్మార్ట్ మీటర్ల ఏర్పాటును అడ్డుకోవాలని సిపిఎం ప్రజలకు పిలుపునిస్తోందని అన్నారు. అదేవిధంగా పట్టణాలలో త్రాగునీటి సరఫరా, పారిశుధ్య నిర్వహణపై ప్రత్యేక దృష్టి పెట్టాలని కోరారు. వర్షాకాలం రానున్న నేపథ్యంలో ప్రజారోగ్యంపై ప్రత్యేక దృష్టి పెట్టాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం రాజమహేంద్రవరం నగర కార్యదర్శి కర్రి రామకృష్ణ, జిల్లా కమిటీ సభ్యులు బి పూర్ణిమరాజు, I Subrahmanyam, నాయకులు ఎస్ఎస్ మూర్తి, తాతారావు, పడాల రామకృష్ణ, వి రాంబాబు, సోమేశ్వరరావు, శ్రీను, వెంకటేశ్వరరావు, నరసయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు స్మార్ట్ మీటర్లని అన్ని వ్యాపార సంస్థలకి, కమర్షియల్ షాపులన్నింటికి బిగించారు. ఆ మీటర్ బిల్లులు చూస్తుంటే ఈరోజు అందరికీ వాతలు పడతా ఉన్నాయి. గతంలో 5 నుంచి 10,000 వచ్చే వాళ్ళకి ఈరోజు 30 నుంచి 50 వేల రూపాయలు. ఒక ఉదాహరణగా ఒక రైస్ మిల్లు, చిన్న మిల్లుకి 10,000 వచ్చే కరెంటు బిల్లు ఈ నెలలో 90,000 వచ్చింది స్మార్ట్ మీటర్ బిగించాక. అక్కడ దానికి టెక్నికల్గా సాంకేతిక లోపాలు చెప్తా ఉన్నారు. ఇది ఎక్కడ సాంకేతిక లోపం కాదు, కేవలం ప్రజలపైన విద్యుత్ భారాలు మోపడానికి ఈ స్మార్ట్ మీటర్ విధానం తీసుకొచ్చారు. ఇది చాలదన్నట్లుగా ఈరోజు గృహ వినియోగదారులు కూడా ఈ స్మార్ట్ మీటర్లు బిగిస్తామని చెప్పి ఈరోజు బయలుదేరుతా ఉన్నారు. ఎక్కడ ప్రజలకు కానీ ఈరోజు వినియోగదారులకు కానీ ఏ మాత్రం సమాచారం లేదు. 13,000 రూపాయలు విలువ చేసే స్మార్ట్ మీటర్ని చెప్పా పెట్టకుండా వచ్చి ఇంటికి వచ్చి బిగించేసి వెళ్ళిపోతా ఉన్నారు. ఆ 13,000 రూపాయల స్మార్ట్ మీటర్ ఖరీదుని నెలకి 150 రూపాయలు చొప్పున 92 నెలల పాటు వినియోగదారులు చెల్లించాలట. ఈరోజు స్మార్ట్ మీటర్లు తీసుకొచ్చి ఈ స్మార్ట్ మీటర్లు ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్లు, మన సెల్ ఫోన్ ఏ రకంగా అయితే రీఛార్జ్ చేసుకుంటేనే పనిచేస్తుందో అలాంటి అడ్వాన్స్ రీఛార్జ్ చేసేటువంటి ఈ స్మార్ట్ మీటర్ల విధానాన్ని గత ప్రభుత్వం తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వ ఆదేశాలతో. ఈ ప్రభుత్వం కూడా, కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కూడా దాన్ని నిస్సిగ్గుగా అమలు చేస్తూ ప్రజలపైన మరింత బాదుడే బాదుడు కార్యక్రమాన్ని కొనసాగిస్తూ ఉంది. ఎన్నికల ముందు లోకేష్ గారు ఈరోజు మంత్రిగా ఉన్నారు. ఆయన ఎన్నికల ముందు స్మార్ట్ మీటర్లు పెడితే పగలగొట్టండి అని చెప్పి పిలిపించారు. మరి ఈరోజు మరి ప్రజలందరికీ సిపిఎం పార్టీ లోకేష్ గారి పిలుపునే ఇస్తా ఉన్నాం. ఏ ఇంటికైనా స్మార్ట్ మీటర్ తీసుకొస్తే పగలగొట్టండి ఆనాడు లోకేష్ గారు చెప్పారు. ఇప్పుడు సిపిఎం నాయకులు చెప్తారు స్మార్ట్ మీటర్లు పగలగొట్టాలని చెప్పి ఈరోజు మేము ప్రజలందరికీ పిలిపిస్తా ఉన్నాం. ఇంటింటికి వచ్చి బిగించేటువంటి స్మార్ట్ మీటర్లు మాకు వద్దనేటువంటి క్యాంపెయిన్ కూడా మేము నిర్వహిస్తూ ఉన్నాం ఇంటింటికి. అది రాష్ట్ర ప్రభుత్వం ప్రజలపైన వేసేటువంటి ఈ అదనపు భారాలని ఉపసంహరించాలి. ప్రజలకు రావాల్సినటువంటి సంక్షేమం ఈరోజు నగర మున్సిపాలిటీల్లో మంచినీరు, డ్రైనేజీ, పారిశుధ్యం, రోడ్లు వంటి మౌలిక సౌకర్యాలని కల్పించాలి. యువతకు ఉపాధి అవకాశాలు కల్పించాలి. ఆ రకంగా భారాలను ఉపసంహరించాలని చెప్పి ఈ సందర్భంగా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో రాజమండ్రి మున్సిపల్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించి రాష్ట్ర ప్రభుత్వానికి ప్రజల తరఫున నిరసన తెలియజేస్తా ఉన్నాం. రద్దు చేయాలి స్మార్ట్ మీటర్లను, ఉపసంహరించాలి పన్నుల పెంపు భారాన్ని, అదనపు పన్నుల పెంపు భారాన్ని, అదనపు పన్ను పెంపు.